సరే, ఇప్పుడున్నటువంటి కొద్ది మంది వాళ్ళని చూసి నేను మనసులో మనసులో నవ్వుకుంటా కానీ బయటికి ఏమన్నా కానీ సరే ఏదో ప్రయత్నం చేస్తున్నారు అనుకుంటా. వాళ్ళకు కూడా వీళ్ళు కూడా ఈ డిజిటల్ మీడియా వాళ్ళు కూడా నేను జర్నలిస్ట్ని అడుగుతున్నా నువ్వు చెప్పాల్సిందంటే చెప్పనీకి ఉండదురా బాబు, అట్లా ఉండదు, అట్లా ఉండనే ఉండదు. నో ఆన్సర్ అంటే నువ్వు మూసుకోవాల్సిందే. మీకు కూడా కొన్ని ఎథిక్స్ అవసరం, మీకు కూడా కొన్ని ఎథిక్స్ అవసరం.
చెప్పాలనుకుంటే చెప్తారు వాళ్ళు.
మీరు కూడా ఎవడు పుడితే పుడితేనే ఎవడు నేర్చుకోడు, కాలక్రమంలో నేర్చుకుంటాడు. మీరు కూడా నేర్చుకునే ప్రయత్నం చేయండి, తప్పేం కాదు, తప్పేం కాదు. ప్రతిరోజు నిత్య విద్యార్థిలాగా నేర్చుకోవాల్సిందే ఎవడైనా సరే, ఎవడైనా సరే నిత్య విద్యార్థిలాగా నేర్చుకోవాల్సిందే. ఎట్లా పడితే అట్లా, ఏది పడితే అది చేస్తాం, కుదరదు, అట్లా కుదరది. ఇప్పుడు ఈ డిజిటల్ మీడియాకు కూడా చెప్తా ఉన్నా, మీరు చేసేటువంటి థంబ్నైల్స్, మీరు చేసేటువంటి వీడియోల ద్వారా మీ మీద ఒక సెక్షన్ అట్రాక్ట్ అవుతుంది, 66E తెలుసా మీకు?
yes, లోపల ఉన్న మ్యాటర్ ఒకటి, బయట పెట్టిన తమ్లైన్ ఒకటి
66E మీ మీద అట్రాక్ట్ అవుతుంది. వ్యక్తుల గోప్యతకు భంగం కలిగించేటువంటి హక్కు మీ దగ్గర లేదు. మీరు వట్టిగానే వాన్ వాయిస్ రికార్డ్, వీన్ వాయిస్ రికార్డ్ అని వేస్తూ ఉంటారు చూడు, అది మీరు మీ మీద కేసు అవుతుంది, అది మీకు తెలియదు అవన్నీ. హే మేము వేస్తా ఉన్నామని ఏం వేయలేరు మీరు లొటపీసు. దాని కథ వేరే ఉంది. మళ్ళా నిజంగా ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకోదలుచుకుంటే అందరు లోపలికి పోతారు. ప్రభుత్వం ఆ విషయంలో కొంత ఉదారంగా ఉంది, దాన్ని వినియోగించుకోండి, దాన్ని సరైన జర్నలిజం వైపు తీసుకుపోండి, తప్పేం కాదు.
ఉండాలి కూడా.
అర్థమైందా? ఇక ఎట్లా పడితే అట్లా, ఏం పడితే అది చేస్తాం, మీ కర్మ, దానికి ఎవడేం చేస్తాడు? ఇటు ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం, సీనియర్లు ఎవరు జూనియర్లు ఎవరు మీరు గారు నిర్ణయించుకోవాల్సింది. అంతే, సీనియారిటీ ఎక్కువ ఉండి ప్రభుత్వానికి బాకా రాసే వార్తలు రాస్తే ఆయన సీనియర్ అవుతాడా మీ ముంగట? ఆహా ఓహో అనేటోళ్ళు నీ ప్రెస్ మీట్లో కూర్చో అన్నా. ఇక్కడి కథ ఇది.